ఇంటికి బయట ఉన్న మోటార్ రూమ్కి దగ్గరికి వెళ్ళి అలా నిలబడి ఉన్నాను. మోటార్ గదిలో నుంచి బావ లోపలికి కటుక్కొని లాక్కున్నాడు. లాక్కొని లైట్లన్నీ కూడా ఆఫ్ చేసేసాడు. ఏంటి బావా, ఎందుకని లైట్లన్నీ ఆఫ్ చేస్తున్నావు? ఏంటి ఈరోజు మంచి జోరులో ఉన్నావే, అయినా ఇంత త్వరగా వచ్చేసావా ఆంటీ? ఎప్పుడు నేను వచ్చిన తర్వాతే కదా వచ్చేవాడివి, ఈరోజు ఏంటి ఇంత తొందరగా వచ్చావు అని అలా మాట్లాడుతూ ఉంటే నన్ను మాట్లాడనివ్వకుండా ముద్దులతో ముంచెత్తేశాడు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోయి స్టోరీలో చూసుకున్నట్లయితే, బావకి నాకు పెళ్ళి ఫిక్స్ అయింది. మేమిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నాం. పెళ్ళి ఎప్పుడెప్పుడు జరుగుతుందా అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాం. అలాంటప్పుడు బావ పెళ్ళి లోపల నేను ఎలాగైనా బావని ఇంప్రెస్ చేయాలి, బావకి చాలా అందంగా కనిపించాలి, బావ నన్ను చూసిన వెంటనే హత్తుకునేలాంటి అందంతో ఉండాలి, కత్తిలా అనిపించాలి, బావ చూసి ఇది నువ్వేనా అని నన్ను అడిగేలా నేను తయారవ్వాలని చాలా మెడిటేషన్లు కానీ, యోగా కానీ, ఎక్సర్సైజ్లు కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తూనే ఉంటాను రెగ్యులర్గా. ఒకరోజు అలా బయట చేస్తూ ఉన్నప్పుడు అక్కడ దూరం నుంచి పాలేరు నన్ను ఒక రకంగా చూస్తూ ఉన్నాడు. చూసి అలా భయపడి లోపలికి పరిగెత్తుకుని వెళ్ళిపోయాను. నాకైతే చాలా భయం అనిపించింది. ఏంటి తను అలా మింగేలా చూస్తున్నాడే అమ్మో అనేసి సైలెంట్ అయిపోయాను. తర్వాత కొన్ని సందర్భాల్లో చాలా గమనించడానికి స్టార్ట్ చేశాను. పాలేరు నన్ను ఏదో ఒక రకంగా చూస్తున్నాడు. తన చూపుల్లో బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మంచిగా మాత్రం చూడట్లేదు, ఏదో ఒక తప్పుడు ఆలోచనలోనే నన్ను చూస్తున్నాడు. ఎందుకు తిని ఇలా చూస్తున్నాడు? అందంగా ఉన్నాను కాబట్టి అలా చూస్తున్నాడేమో, మనం తప్పుగా అనుకోకూడదు. మగవాళ్ళంటే అంతే కదా, అందంగా ఉన్న అమ్మాయిల్ని అలా చూస్తారు, దానికి మించి వాళ్ళు ఏం చేయగలరు, నన్ను చూడగలుగుతాడు అంతే కదా చూసుకుని నేను కేర్ చేసుకోలేదన్నమాట. బావ నేను ఎప్పుడు కూడా మా పెరట్లో ఉన్న మోటార్ రూమ్లో కలుసుకునే వాళ్ళం. మాకు ఆ సమయం పోయేదే తెలియదన్నమాట, అంత సరదాగా గడిచిపోతూ ఉంటుంది. ఒకరోజు కూడా అలాగే మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉన్నాం ఫోన్లో. బావా నువ్వు వచ్చేస్తావు కదా త్వరగా మోటార్ రూమ్కి, ఈరోజు నేను కాస్త తొందరగా నిద్రపోవాలి, నాకు పొద్దున్నే షాపింగ్ అవన్నీ కూడా ఉన్నాయి, నువ్వు త్వరగా వస్తే నీతో త్వరగా మాట్లాడేసి నేను వెళ్ళిపోతా బావా అని బావతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాను. బావ కూడా చాలా త్వరగా వస్తానులే, మళ్ళీ పెళ్లి తర్వాత ఈ అనుభూతి అనేది మనకు దొరకదు, అందుకే పెళ్ళికి ముందే కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ అన్నీ కూడా చేరవేసుకుందాం అనేసి బావ నాతో చాలా తీపిగా మాట్లాడేసరికి రా బావ అనేసి నేను అందంగా రెడీ ఇంటికి బయట ఉన్న మోటార్ రూమ్కి దగ్గరికి వెళ్ళి అలా నిలబడి ఉన్నాను. మోటార్ గదిలో నుంచి బావ లోపలికి కటుక్కొని లాక్కున్నాడు. లాక్కొని లైట్లన్నీ కూడా ఆఫ్ చేసేసాడు. ఏంటి బావా, ఎందుకని లైట్లన్నీ ఆఫ్ చేస్తున్నావు? ఏంటి ఈరోజు మంచి జోరులో ఉన్నావే, అయినా ఇంత త్వరగా వచ్చేసావా ఆంటీ? ఎప్పుడు నేను వచ్చిన తర్వాతే కదా వచ్చేవాడివి, ఈరోజు ఏంటి ఇంత తొందరగా వచ్చావు అని అలా మాట్లాడుతూ ఉంటే నన్ను మాట్లాడనివ్వకుండా ముద్దులతో ముంచెత్తేశాడు. నోరు అస్సలు తెరవనివ్వట్లేదు, ముద్దులు పెట్టేస్తున్నాడు, ఏదేదో చేసేస్తున్నాడు, ఎక్కడెక్కడో టచ్ చేసేస్తున్నాడు. బావ ఎప్పుడు ఇలా జరగకూడదు, ఇలా ఎప్పుడు కూడా చేయడు. ఎందుకు బావతో ఇలా జరగదు కదా మనకి, తను ఇలా ఉండడు కదా, అయినా మనకు పెళ్లి కాబోతుంది, ఇప్పుడే తనకి ఎందుకు ఇంత అర్జెంటు అనేసి బావ ఆగి ఏం చేస్తున్నా, అయినా ఇప్పుడే నీకెందుకు ఇలాంటివన్నీ, మనకు పెళ్లి కాబోతుంది, ఇంకో కొన్ని రోజుల్లో మనం భార్యాభర్తలుగా ఉంటాం, అప్పుడు చాలా ధైర్యంగా ఉంటుంది ఇలాంటివన్నీ కూడా చేసుకోవడానికి. అయినా ఇప్పుడు ఎవరికి తెలియకుండా ఇలా ఈ గదిలో ఇలా చేయడం చాలా తప్పు కదా, వదిలే బావా పెళ్లి తర్వాత ఇవన్నీ చూసుకుందామని ఎంత వదులుకోవడానికి ట్రై చేస్తున్నా అస్సలు ఒప్పుకోవట్లేదు. ముద్దులు పెడుతున్నాడు, ఎక్కడెక్కడో చేతులు పెట్టి నేను ఎలాగైనా ఆ పనిలోకి దించాలనే ట్రై చేస్తున్నాడు. నాకు ఒక రకమైన ఫీల్ వస్తూనే ఉంది. బావే కదా, ఎంతైనా పెళ్లి చేసుకునేవాడే కదా, కొన్ని రోజుల్లో అయ్యే పెళ్ళికి నేనెందుకు మొహమాట పడాలి, తనతో పాటు ఉంటే సరిపోదా, ఇలాంటివన్నీ కూడా ఒక స్వీట్ మెమరీలా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ఇలాంటివి జరుగుతాయా, పెళ్ళైన తర్వాత ఇలాంటి మోటార్ గదుల్లోకి మనం వస్తామా అని ఒక పక్క మనసు చెప్తూ ఉన్నా కూడా మరో పక్క ఇలాంటివన్నీ తప్పు, పెళ్ళి అయిపోతుంది కదా, తర్వాత ధైర్యంగా ఫ్రీగా మనం ఉండొచ్చు, ఇలాంటివి ఎందుకు భయపడుతూ చేయడం, ఇప్పుడు ఇలాంటివి చేసిన తర్వాత భయపడుతూ ఉండాలి, అమ్మ వాళ్ళకి తెలుస్తుందా, పెద్దవాళ్ళకి తెలిసిపోతుందా అనేసి, ఎందుకు ఇలాంటివన్నీ అని రెండు ఆలోచనలు నా మెదడులో వస్తూ ఉంది. బావ అయితే అస్సలు వదలట్లేదు, అన్నీ కూడా కొంగన్నీ కూడా విప్పేసి నా మీద పాకుతున్నాడు. నాకైతే బావా ఆగు, ఎందుకు ఇలా ఫస్ట్ లైట్ ఆన్ చేయి, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని గట్టిగా అరుస్తున్నా ఏమాత్రం లేదు. నన్ను ఒక రకంగా టెంప్ట్ చేస్తున్నాడు, చేతులు ఎక్కడెక్కడో పెడుతున్నాడు. అయినా నాకు కూడా ఒక రకంగా జుమ్మనిపించింది. ఎప్పుడు బావ ఇలాంటివన్నీ చేయడు, కానీ కొత్తగా చేసేసరికి నాకు ఏదోలా అనిపించింది. నో అని చెప్పలేకపోతున్నాను, అందుకని ఎస్ అని తనతో ఉండలేకపోతున్నాను.